హలో అండి, నమస్తే. Welcome back to Kollati Sunitha vlogs. నేను పులిహోర చేశానండి. అంటే కొంచెం డిఫరెంట్గా చేశానమాట. పంతులు గారు చేసినట్టు అలా చేశానండి. నాకు బాగా నచ్చి మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే చేస్తున్నాను. మనం గుడికి వెళ్ళినప్పుడు ప్రసాదం తింటే ఒక్కొక్కసారి బాగుంది అనుకుంటాం కదా, సేమ్ అలానే ఉందండి. ఎలా చేశానో వీడియోలో చూసేయండి. ముందుగా చింతపండు తీసుకోవాలండి. చింతపండు తీసుకున్నాక ఈ చింతపండు ములిగేదాకా వాటర్ వేసుకుని నానబెట్టుకోండి. చిక్కగానే జ్యూసు తీసేసుకోవాలండి. చింతపండు రసం తీసేసుకోవాలి. తీసేసి పక్కన పెట్టుకోవాలండి నానిన తర్వాత. ఇప్పుడు దీంట్లో కావలసినవి ఏంటంటే వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు, ఎండుమిరపకాయలు, ఇంకా కరివేపాకు. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు అండి, ఒక 6-7 పచ్చిమిరపకాయలు ఇలా చీరుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఇప్పుడు ఈ ఆయిల్ వేడి అయిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు తప్పించి ఇవన్నీ వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. ఎందుకంటే కరివేపాకు, ఎండుమిరపకాయలు తొందరగా వేగుతాయి కాబట్టి అవి లాస్ట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఫ్రై చేసుకోవాలి దోరగా. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత కొన్ని తీసేసుకోవాలండి. ఎందుకంటే మనం చింతపండు రసం వేస్తాం కాబట్టి అవి మెత్తబడిపోతాయి. మనం కొంచెం తినేటప్పుడు కొంచెం కరకరలాడుతూ బాగుండాలంటే ఇవి కొన్ని తీసేసుకోవాలి. ఇవి ఒక ప్లేట్లో సపరేట్గా తీసేసుకోవాలండి. అంటే ఎండుమిరపకాయలు చాలా వరకు అయితే తీసేస్తున్నాను నేను. కొన్ని ఎండుమిరపకాయల నుంచి చాలా వరకు తీసేస్తున్నాను. అలా ఎందుకు తీస్తున్నానో నేను మీకు తర్వాత చెప్తాను. ఇలా ప్లేట్లో తీసుకున్న అయితే మనకు తినేటప్పుడు కొంచెం బాగుంటాయండి. అవేమో కడాయిలో ఉన్నవైతే చింతపండు రసం వేస్తాం కాబట్టి అవి కొంచెం మెత్తగా అవుతాయి. ఇవైతే కొంచెం కరకరలాడుతూ బాగుంటాయి అన్నమాట టేస్ట్. ఇప్పుడు చింతపండు రసం తీసేసుకున్నాం కదా, ఈ చింతపండు గుజ్జు కూడా ఇలా వేసేసుకోవాలి. చూడండి, ఇలా చిక్కగా ఉండాలి. మళ్ళీ వాటర్ ఎక్కువైంది అనుకోండి, అది ఉడకడానికి చాలా టైం పడుతుంది. ఇలాగైతే తొందరగా ఉడుకుతుంది. చింతపండు కూడా పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై అవనివ్వాలండి. ఇప్పుడు దీంట్లోకి పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా దగ్గరగా అయ్యేదాకా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ మాడకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఇలా బాగా కలపాలి. ఇప్పుడు ఈ చింతపండు ఇలా ఉడికింది చూడండి, ఇలా సగం ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. నేను ఫస్ట్ పచ్చిమిరపకాయలు ఎందుకు వేయలేదంటే, ఇప్పుడు చింతపండు ఉడుకుతుంది చూడండి ఈ గుజ్జులోను. ఈ చింతపండులో ఉడికినప్పుడు వేసుకుంటే ఈ పచ్చిమిరపకాయలకి పులుపు అన్నది పట్టుకోండి. ఈ పచ్చిమిరపకాయల టేస్ట్ కూడా బాగుంటుందండి పులిహోర తిన్నప్పుడు. పచ్చిమిరపకాయలు కూడా అప్పుడు పాడేయమన్నమాట, పాడేయకుండా తినొచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు బాగా దగ్గరికి అయిపోవాలి. ఇప్పుడు అది దగ్గరికి అయినప్పుడు అన్నం తీసి ఇలా చల్లారబెట్టుకోవాలండి వేడి వేడి అన్నంలో. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆవుపిండి కలుపుకోవాలండి, వేడి అన్నంలోనే కలుపుకోవాలి. వేసి ఇలా కలుపుకోవాలి.
అన్నమంతా పట్టేలాగా కలుపుకోవాలండి. వేడి మీదనే ఉండాలి, చల్లారిన తర్వాత కలపకూడదు. వేడి మీద ఆవు పిండి కలిపితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఎందుకంటే అన్నం పొడి పొడిగా ఉంటుంది అనమాట. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇప్పుడు చూడండి, చింతపండు గుజ్జు ఎగురుతుంది కదా, దీంట్లోనూ చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపించినంత బెల్లం ముక్క వేసుకోండి, మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి, చింతపండు అన్నది బాగా ఎగిరిపోయింది కదా. బెల్లం వేస్తే తీపి ఏం రాదండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఇంగువ అండి, నేను కొంచెమే ఇంగువ వేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఆ స్మెల్ ఎక్కువ వేస్తే స్మెల్ ఎక్కువ వస్తుందని నేను తక్కువ వేసుకున్నాను అనమాట. మీరు కావాలంటే ఇంకొంచెం పెంచి వేసుకున్నా పర్వాలేదు, బాగుంటుంది. ఇప్పుడు చూడండి, చింతపండు గుజ్జు ఇలా బాగా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం ప్లేట్లో తీసి పెట్టుకున్నాం కదండి, ఆ వాటిలోంచి ఎండుమిరపకాయలు తీసేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఇలా ఎందుకు తీస్తున్నానంటే ఇప్పుడు ఇవన్నీ ఒకసారి ఇలా తీసిన తర్వాత చూడండి, ఇలా చిదుపుకోవాలి. ఇలా చిదుపుకోండి, అన్నంలో కలుపుకోవాలి. కొన్ని కొన్ని ఉంచేసుకోండి, కొన్ని చిదిపేసుకున్నాం అనుకోండి, అన్నంలో కలిసిపోయి ఆ టేస్ట్ కొంచెం కారం కారంగా బాగుంటుందన్నమాట. ఇంకా ఇవన్నీ ఇలా కలిపేసుకుంటున్నాను. కావాలంటే కొంచెం ఎండుమిరపకాయ ముక్కలు అలా ఉంచుకోవచ్చండి. కొన్ని అయితే ఇలా కలిపేసుకుంటే మొత్తం తినేటప్పుడు ఇంకా ఏరు పాడేరనమాట. ఇప్పుడు చూడండి, ఇవన్నీ వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి అన్నంలో వేసేసి కలుపుకోవాలి. నేను చేయి పెట్టే కలుపుతున్నానండి. ఒకవేళ ఎక్కువ నిలవ ఉండాలి, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు చేసుకుంటారు కదా, అలాంటప్పుడు చేయి పెట్టకుండా గరిటె పెట్టి కలుపుకోండి. చేయి పెట్టి కలిపితే ఇంకా మొత్తం బాగా కలుస్తుంది కదా అని నేను ఇంకా చేయి పెట్టి కలుపుతున్నాను. ఇప్పుడు తర్వాత ఈ చింతపండు గుజ్జు ఉంది కదా, ఇది కూడా వేసుకుని కలుపుకోవాలి. ఒకటేసారి మీరు ఎక్కువ అవుతుంది అనుకుంటే కొంచెం ఉంచేసి అప్పుడు వేసుకోండి. నేనైతే సరిపోతుంది అనేసి ఇంకా మొత్తం వేసి అయితే కలిపేస్తున్నాను, కరెక్ట్గా సరిపోతుందని. మరి చింతపండు అయితే చూసుకుని వేసుకోండి. ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, కొంతమందికి పుల్లగా పులిహోర ఉంటే నచ్చుతుంది, కొంతమంది పులుపు ఎక్కువ తినరు. ఇంకా మేమైతే బాగానే తింటామండి, మరీ ఎక్కువ తినము, అలాగని మరీ పులుపు తక్కువగా తినము, మామూలుగా తింటాము. ఇంకా వేరుశనగ గుళ్ళు, శనగపప్పు కూడా కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. అందుకని నేను వాటికి కూడా ఏం లెక్క చెప్పలేదు, అవి కూడా చూసుకుని వేసుకోండి. మీరు ఒకవేళ చింతపండు గుజ్జు ఎక్కువ చేసుకున్నా కూడా దాన్ని అలా స్టోర్ చేసుకోండి. 2-3 రోజుల తర్వాత కూడా రైస్ వండుకుని ఇంకా దాంట్లో కలుపుకోవచ్చు, చాలా బాగుంటుంది, నిల్వ ఉంటుంది కూడా నేను చేసిన విధంగా చేశారంటే. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా మీరు ఇలాగే చేస్తారు. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.